హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఇది తిరుమల రైల్వే స్టేషన్ అండి. మేమైతే తిరుపతి దర్శనానికి అయితే వచ్చాము. ఎంత రష్గా ఉందో చూడండి. ట్రైన్ దిగ్గానే ఇంకా దర్శనానికంటే ఇంకా రష్గా ఉంటుందని చెప్పి చాలా టెన్షన్ అయ్యాము. అయితే మేము శ్రీవారి పాదాల ద్వారా వెళ్ళాలని, కాలినడక వెళ్ళాలని చెప్పి మేము రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఒక వ్యాన్ మాట్లాడుకొని అక్కడి నుంచి శ్రీవారి పాదాల దగ్గరికి అయితే చేరుకున్నాము. అక్కడి నుంచి స్టెప్స్ ఎక్కడానికి అయితే స్టార్ట్ చేసాము. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిపి ఇంకా స్టెప్స్ ద్వారానే వెళ్ళాలని అనుకున్నాం. Two thousand three hundred eighty steps అన్నమాట. ఎలా నడవగలమా అని అనుకున్నాము. స్టార్ట్ చేసాము నడవడము మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలాగా. శ్రీవారి పాదాల దగ్గర అక్కడ మనకి లగేజెస్ అవి స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది కౌంటరు. అక్కడ లగేజెస్ ఇచ్చేస్తే మనకి మనం స్టెప్స్ ఎక్కేలోపు పైకి వచ్చేస్తాయి లగేజెస్. అక్కడ ఆధార్ కార్డు అది చూపించాలి. తర్వాత ఎంతమంది అయితే వెళ్తున్నామో వాళ్ళందరూ కూడా అక్కడ ఆన్లైన్ చేసుకోవాలి ఆధార్ కార్డు చూపించి. చేసుకుంటేనే లడ్డు ఇస్తారనమాట. అక్కడ ఒక టోకెన్స్ అవి ఇస్తారు. తర్వాత ఒక ట్వెల్వ్ హండ్రెడ్ స్టెప్స్ అయిన తర్వాత ఆ టోకెన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తారు, కంప్లీట్గా ఆన్లైన్ అది చేసామా లేదా అనేసి. ఇది మా మాన్విక్ అనమాట. మాన్విక్కి హెయిర్ ఫస్ట్ హెయిర్ కట్ చేయించడానికి తిరుమలకి వచ్చాము వీడి కోసమే. ఇప్పుడు మేము అందరం కూడా ఈ స్టెప్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఫైనల్గా అయితే రీచ్ అవ్వాలని అనుకున్నాము. ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేసాము, లెవెన్ ఓ క్లాక్ కల్లా రీచ్ అయిపోయాము. మధ్య మధ్యలో అలసిపోయినప్పుడల్లా ఇలా చూసారు కదా, కాస్త రిలాక్స్ అయ్యి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట.
ఒరే నువ్వు ఎక్కడ ఉన్నావు? బావ అక్కడే ఉన్నాడు. ఏ మంకీ, ఏ పులిహోర పట్లం పట్టుకొచ్చింది.
అంత ఎక్కువగా స్ట్రైన్ అన్నట్లు ఏమి ఉండదు. బట్ చాలా పెద్దవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా నడిచారు చాలామంది.
మ్యామ్ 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 అని తింటుంది.
కొంచెం రిలాక్స్ అయ్యి నెమ్మదిగా రెస్ట్ తీసుకుంటూ వెళ్ళిపోవచ్చు. దేవుడి సన్నిధికి వెళ్ళేటప్పుడు మనకి అసలు అంత పెయిన్ఫుల్గా అనే అనిపించదు అనమాట. మీరు వెళ్ళారా? మీకేమనిపించింది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోని కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching my video.